సకల శాస్త్రములు ఆయన ముఖం నుండి పుట్టిన దక్షిణామూర్తి కనుక. కానీ యద్యదాచరతి శ్రేష్ఠ తతదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పారు కదా మహానుభావులు గీతాచార్యులు. ఉత్తములైన వాళ్ళు ఏం చేస్తారో మిగిలిన ప్రపంచం అంతా అదే చేస్తుంది, వారిని అనుకరిస్తుంది. కనుక ఉత్తములైన వాళ్ళు, ఉత్తమ కులంలో పుట్టిన వాళ్ళు, ఉత్తమ జ్ఞానం కలిగిన వాళ్ళు, ఉత్తమ పదవులలో ఉన్నవాళ్ళు, తమను తాము ఉత్తములుగా భావించుకునే వాళ్ళు ఉత్తమమైన కార్యక్రమాలను మాత్రమే చేయాలి. వారిని చూచి మిగిలిన వారు కూడా వారిని అనుసరిస్తారు. కనుక లౌకికమైన ప్రపంచం కోసం ఒక నియమావళిని ఆచరించాలి. కనుకనే సాక్షాత్తు శ్రీకృష్ణుడు కూడా సాందీపని వద్ద విద్యను అభ్యసించాడు. ఆయనకి విద్యను అభ్యసించవలసిన అవసరం ఉందా? సమస్త విద్యలు ఆయనలో నుండే పుట్టాయి కదా. మరి ఈయన కూడా సాక్షాత్తు దక్షిణామూర్తి అంశమే కదా. అయినా లౌకిక ప్రపంచానికి ఒక నియమాన్ని ఏర్పరిచి ఆచరించి చూపించిన వాడే ఆచార్యుడు కనుక, ఈయన జగదాచార్యుడు కనుక ఆ ఆచారాన్ని తను పాటించడం కోసము, తను అనుభవంలోకి తెచ్చుకున్న తరువాతనే కామశాస్త్రం గురించి చర్చించడం కోసము అమరుక మహారాజు శరీరం ద్వారా ఆ శాస్త్రాన్ని అనుభవించిన తరువాత ఉభయభారతి సరసవాణి వద్దకు బయలుదేరారు. మరలా వారిద్దరి మధ్య దివ్యమైన చర్చ చోటు చేసుకుంటే ఈసారి ఈయన అడుగు పెడుతుంటేనే ఈయన ఈ శాస్త్రాన్ని కూడా అభ్యసించిన తరువాతనే దరహాసంతో విజయహాసంతో వస్తున్నాడని ఆవిడ గమనించింది. అయినా తన శక్తి మేర ఆయనను పరీక్షించడం కోసం ప్రశ్నలను సంధించింది. ఆదిశంకరులు ఆమె ప్రశ్నలకు ఉత్తరాలిచ్చి నిరుత్తరురాల్ని ఆమెను చేసిన తర్వాత ఆవిడను కూడా తన వాక్ పటిమతో, వాదనా పటిమతో జయించిన తరువాత ఆవిడ తన అపజయాన్ని అంగీకరించిన తరువాత తన లౌకికమైన దేహాన్ని వదిలిపెట్టి తన నిజధామానికి, సత్యలోకానికి సరస్వతీ దేవి అవతారం కనుక సరస్వతీ స్వరూపంలో, శారదా స్వరూపంలో వెడలిపోతూ ఉంటే ఆదిశంకరులు ఆవిడను ప్రార్థించి ఆవిడ అంశారూపంగా తను ప్రతిష్ఠించబోయే శారదాపీఠంలో, శృంగేరిలోని శారదాపీఠంలో ఆవిడను అధిష్టాన దైవతంగా ప్రతిష్ఠించడం కోసము ఆవిడ అనుమతి తీసుకొని ఆవిడ మనోసంకల్పం చేత ఇచ్చిన విగ్రహాన్ని పొంది ఆ తర్వాత దక్షిణాపథయాత్రలో తను స్థాపించిన శృంగేరి పీఠానికి శారద అయిన ఆమెనే శారదాపీఠంలో నెలకొల్పిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ రకంగా ఉభయభారతిని సరసవాణిని కూడా తన శిష్యురాలను చేసుకున్న తర్వాత మహానుభావులు తన జైత్రయాత్రలో భాగంగా, తన భారతదేశపు పర్యటనలో భాగంగా ముందుకు వస్తూ వస్తూ వచ్చి తెలుగువారి పురాకృత సుకృత కారణంగా శ్రీశైల శృంగాన్ని సమీపించాడు. ఆ శ్రీశైల శృంగ ప్రాంతంలో ఆయన నివసించిన నాళ్లలోనే దివ్యమైన సౌందర్యలహరి, శివానందలహరి ఇత్యాది స్తోత్రాలు ఈ దేశాన్ని ముంచెత్తాయి. వచ్చే వారం నుండి ఆ స్తోత్రాలు మనలో ముంచెత్తనున్నాయి. వచ్చే వారం మరలా కలుసుకుందాం. స్వస్తి.
ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేయండి. మా చిరునామా Bhakti TV, Rachana television private limited, road number 92, Jubilee Hills, Hyderabad 500033.
ఈ కార్యక్రమాన్ని సహసమర్పించిన వారు చైతన్య భారతి సాహితీ సాంస్కృతిక సంస్థ, మధిర, ఖమ్మం జిల్లా.
మనసులున్న వాళ్లకు, మనుషులన్న వాళ్లకు మనుగడ పరిమార్గంలో మణిదీపపు స్తంభాలు మహనీయులు, మన మహనీయులు.
ఈ కార్యక్రమాన్ని సహసమర్పిస్తున్న వారు చైతన్య భారతి సాహితీ సాంస్కృతిక సంస్థ, మధిర, ఖమ్మం జిల్లా.
సిద్ధులు ప్రసిద్ధులు త్యాగధనులు జ్ఞానఘనులు వాత్సల్యపు వణులు వారే మహనీయులు, మన మహనీయులు. మత్సరమే రాని వాళ్ళు, మరణం వేలేని వాళ్ళు, మమతలకు వెలలు వారే మహనీయులు, మన మహనీయులు. సాటి మనిషి సౌఖ్యంకై సర్వస్వం బలి చేసిన సత్వశక్తియుతులు వారే మహనీయులు, మన మహనీయులు, మన మహనీయులు.
శ్రీ గణేశాయ నమః. దినేశాయ నమః. వహ్నయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మన మహనీయులు కార్యక్రమానికి రసజ్ఞులైన భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం.
మన మహనీయులు.
మన మహనీయులు.
జగద్గురువు Adi Shankaracharya ల వారు మనకు ప్రసాదించిన సౌందర్యలహరి స్తోత్ర చర్చలో ఉన్నాం మనం. తవ స్తన్యం మన్యే తుహినగిరికన్యే తులయితుం పయః పారావారం పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యతవ యత్ కవీనాం ప్రౌఢానాం అజనే కమనీయ కవయిత. మహారహస్యమయమైన అమ్మవారి వక్షోజ సౌందర్యాన్ని వర్ణించిన శ్లోకములను మనం ప్రస్తుతం చర్చించుకుంటున్నాం. తవ స్తన్యం మన్యే, నీ స్తన్యము, నీ వక్షోజముల నుండి నీవు నాకు ఇచ్చిన క్షీరములను మన్యే తుహినగిరి కన్యే తులయితుం, మన్యే తలంచుతున్నాను, ఊహిస్తున్నాను, అనుకుంటున్నాను. ఏమని? తుహినగిరి కన్యే తులయితుం, వాటితో ఆ క్షీరధారలతో సరిపోల్చటానికి. పయః పారావారం పరివహతి సారస్వతమివ, ఆ పయస్సు, ఆ క్షీరధారలు వెలువరించే సారస్వత ధారలుగా ఆ క్షీర ధారను నేను తలస్తున్నాను, తలంచుతున్నాను, ఊహిస్తున్నాను. తవ స్తన్యం మన్యే తుహినగిరి కన్యే తులయితుం పయః పారావారం పరివహతి సారస్వతమివ. ఆ క్షీరధారను దయావత్యా దత్తం, దయతో నాకు ఇవ్వటం వలన, నాకు ఇచ్చినప్పుడు ద్రవిడ శిశురాస్వాద్యతవయత్, ఆ నీ యొక్క నీవు దయతో ఇచ్చిన క్షీరధారలను ఆస్వాదించిన కారణంగా ఈ ద్రవిడ శిశువు శంకరుడు కవీనాం ప్రౌఢానాం అజని కమనీయ కవయిత, ప్రౌఢులైన కవులలో వారందరినీ తలదన్నేటటువంటి కమనీయమైన కవిత్వ సరణిని వెలువరించే మహాకవిగా నిలిచాడు, నిలుస్తాడు అని ఊహిస్తున్నాను తల్లి. క్రితం మనం చర్చించుకున్న అమ్మవారి సారస్వత స్వరూపిణి అయిన సంగీత సాహిత్యములను తన రెండు స్తనముల నుండి వెలువరిస్తున్న స్తన్యంగా వెలుగొందే మహాసరస్వతి స్వరూపిణి అయిన అమ్మవారి వర్ణనకు సంబంధించిన శ్లోకమే ఇది. మరి ఒక శ్లోకం. Shankaracharya ల వారి జీవిత చరిత్రలుగా మనం పూజించుకునే శంకర విజయాలలో ఒక కథ ఉంది. ఆర్యాంబ శివగురుల లేకలేక కలిగిన సంతానమైన ఆదిశంకరుడు ఆయన బాల్యంలో ఉన్నప్పుడే ఆయన తండ్రి పరమపదిస్తే తల్లి ఈయనను శివార్చనకు నియమిస్తే అంతకు క్రితం వరకు తండ్రి నైవేద్యానికి సమర్పించిన, నివేదనగా సమర్పించిన, తను సమర్పించిన పాలు అలాగే గిన్నెలో ఉండిపోవడం వలన నేనేదో లోపం చేశాను, నేనేదో సరిగా చేయటం లేదు, స్వామి ఎందుకు ఈ పాలను నువ్వు తీసుకోవు, అమ్మా ఎందుకు ఈ పాలను నీవు తీసుకోవు అని విలపిస్తూ ఉంటే అమ్మవారు ఆ పాలను మొత్తం తాగేసిందిట. ప్రత్యక్షంగా ప్రత్యక్షమై ఆదిశంకరుడు, బాల ఆదిశంకరుడు సమర్పించిన క్షీరమును అమ్మవారు గ్రహించింది. ఇక ఏడవడం ఆపరా నాయన అందామని ఆవిడ అనుకుంటుండగానే మరలా ఏడవడం మొదలుపెట్టాడు బాలశంకరుడు. అదేమిటి అంటే, మొత్తం నీవే తాగేశావు, నాకు మిగల్చలేదు అని ఏడుస్తున్నాడు. రోజూ నాయనగారు నివేదనగా ఇచ్చిన పాలను నీవు గ్రహిస్తూ ఉన్నావు కనుక ఆయన నివేదన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నేను ఇచ్చిన పాలను నీవు గ్రహించడం లేదు అని అంతవరకు ఏడ్చాడు. అమ్మవారు త్రాగివేసిన తరువాత నాకు మిగల్చకుండా తాగావు అని మరలా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు అమ్మవారు తన నోటిలో తన పుక్కిటిలో ఉన్న క్షీరాన్ని తన ఆశీర్వాదంగా తన ప్రసాదంగా బాలశంకరుడికి ఇచ్చింది అని, అందుచేతనే దివ్యమైన సంగీత సాహిత్యమయమైన వాంగ్మయాన్ని వెలువరించే శక్తి అపర దక్షిణామూర్తిగా, మేధా దక్షిణామూర్తిగా, అపర సరస్వతిగా స్వామివారు వెలుగొందిన కారణం అది అని శంకర జైత్రయాత్రలు, శంకర విజయాలు మనకు చెప్తాయి. కనుక నీవు దయదలిచి ఇచ్చిన స్తన్యాన్ని నేను తాగిన కారణంగా ప్రౌఢులమనుకునే మహాకవులను తలదన్నే కవిగా నేను వెలుగొందాను తల్లి. కదాకాలే మాత కథయ కలితాలక్తకరసం, కలిత ఆలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యాః మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖ కమల తాంబూల రసతాం. కదాగారే మాత కథయ కలిత ఆలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజనజలం. కదాకాలే మాత, ఎన్నటికో కదా తల్లి, నీ చరణములను కడిగిన, నీ చరణములను కడగటం వలన నీ పాదములకు పూయబడిన లత్తుక, గోరింటాకు ఇట్లాంటి సుగంధములతో కూడుకొని ఉన్న జలం వస్తూ ఉంటే, నీ పాదములను కడిగిన జలం వస్తూ ఉంటే ఆ జలాన్ని తీర్థంగా నేను స్వీకరించి పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం, ఆ జలము ప్రకృత్యాహ మూకానామపి చ కవితా కారణతయా, ప్రకృతి చేత అంటే సహజంగానే పుట్టుక చేతనే మూగవాడైన వాడు కూడా కవిత్వాన్ని గానం చేసే శక్తిని ఆ పాద నిర్ణేజన జలం ప్రసాదిస్తుంది. మూక పంచశతి అని 500 శ్లోకాలు అమ్మవారి మీద వెలువరించిన ఒక మూగవాడైన మహానుభావుడు కాంచీపురంలో వృద్ధులకు జన్మించి పుట్టక చేత అవిటివాడు మూగవాడైన కారణంగా తల్లిదండ్రులతో సహా అందరూ ధిక్కరిస్తే కాంచీపుర మహాసామ్రాజ్ఞి అయిన అమ్మవారిని ఆశ్రయిస్తే అమ్మవారి తీర్థాన్ని స్వీకరించడం వలన, అమ్మవారిని అంటిపెట్టుకొని వదలకుండా ఉన్నందువలన, అమ్మవారి అనుగ్రహం వలన దివ్యమైన వాక్శక్తి వాక్శుద్ధి వచ్చి మూక పంచశతి అని సంస్కృత వాంగ్మయంలో దివ్యమైన స్తోత్రములుగా వెలుగొందుతున్నాయి. అమ్మవారి సౌందర్యాన్ని గురించి, అమ్మవారి నవ్వును గురించి, అమ్మవారి పాదములను గురించి ఇలా ఒకే అంశాన్ని తీసుకొని 100 శ్లోకాలుగా చెప్పిన దివ్యమైన వాంగ్మయము నభూతో నా భవిష్యతి. ఆర్యాశతకము, ఇలాంటి దాక్షిణ్య శతకము, మందహాస శతకం ఇలా ఉన్నాయి. ఈ ఐదింటిని పఠించగలిగిన వారు, వినగలిగిన వారు అమ్మవారి పరిపూర్ణమైన దయకు పాత్రలవుతారు. తరువాతి కాలంలో ఆ మహానుభావుడే కంచిపీఠములలో ఒక పర్యాయము జగద్గురువుగా కూడా భక్తులను అనుగ్రహించారు. కనుక నీ చరణ నిర్ణేజన జలాన్ని స్వీకరించటం వలన సహజంగానే మూగవాడైన వాడు కూడా మహాకవిత్వాన్ని గానం చేయగలిగిన ప్రతిభావంతుడవుతాడు. ఆ నిర్ణేజన జలాన్ని నేను ఎప్పుడు స్వీకరించగలుగుతానో కదా అని స్వామివారు అమ్మవారి వక్షోజములను వర్ణించిన శ్లోకముల చివర ఈ శ్లోకాన్ని మనం తెలుసుకోవటంలో సాధనాపరమైన రహస్యం ఉంది. శారీరకపరమైన సౌందర్యాన్ని వర్ణిస్తున్నాం కనుక దానికి విరుగుడుగా మనం భావించుకోవచ్చు. ముందే చెప్పుకున్నాం, వరుస క్రమంలో మనం సౌందర్యలహరి శ్లోకాలను చర్చించుకొనటం లేదు. ఒక మనకు మనం నాకు నేను నిర్దేశించుకున్న ఒక దివ్యమైన క్రమంలో మనం వెళుతున్నాం. ఈ వక్షోజ సౌందర్యాన్ని వర్ణించిన శ్లోకముల వెనక దివ్యమైన సాధనాపరమైన రహస్యం ఉంది అన్నాం. అదేమిటో పరిశీలిద్దాం. మానవ సమాజంలో తిరిగేటప్పుడు రకరకాల సందర్భాలలో స్త్రీ పురుషులు తారసిల్లుతారు. 24 గంటలు తమ శరీరాలను కాపాడుకునే పరిస్థితిలో స్త్రీలు ఉండలేరు. తన కంటి ఎదురుగా స్త్రీ శరీరపు తాలూకు సౌందర్యం కనిపిస్తూ ఉంటే చూడకుండా పురుషుడు ఉండలేడు. పతనం అక్కడ ప్రారంభమవుతుంది. మన మహనీయులు కార్యక్రమాన్ని మొదటి నుంచి చూస్తున్న ప్రేక్షకులకు లేదా భారతీయ పౌరాణిక గాథల మీద, ఇతిహాసం మీద కొద్దిగా అవగాహన ఉన్న మహానుభావులకు తెలుస్తుంది.
మహానుభావుడైన భీష్ముడి తండ్రి అయిన శాంతనవుడు సత్యలోకంలో బ్రహ్మగారి ఎదురుగా సాక్షాత్తు ఆకాశగంగ దేవగంగ ఆవిడ మానవ రూపం ధరించి ఆ సభలో పాల్గొన్నప్పుడు గాలివాటుకు ఆమె వక్షస్థలం మీద పైట జారిపోయినప్పుడు ఆ వక్షోజ సౌందర్యాన్ని తదేకంగా చూస్తూ ఉండటం వలన ఆవిడ కూడా ఈయనతో చూపులు కలిపి ఇద్దరు అంగీకారానికి రావడం వలన బ్రహ్మ శపిస్తే గంగ భూలోకానికి వచ్చింది. ఆయన శంతనుడిగా జన్మించాడు అని చెప్పుకున్నాం. ఇలా స్త్రీ శరీరపు తాలూకు పరిమళానికి, ఆ శరీరపు సౌందర్యానికి మానవులు కాదు, దేవతలు, మునులు, యక్షులు ఎంతోమంది ఆనాడు ఈనాడు కూడా ప్రలోభపట్టం, భ్రష్టులు కావటం, పతనం చెందడం జరుగుతున్నది. అందుకు విరుగుడుగా సాధనా ప్రపంచంలో రహస్యమైనవి ఈ శ్లోకాలు.
మన మహనీయులు.
ఈ శ్లోకాలతో ఈ రకంగా అమ్మవారి శరీరాన్ని ఆరాధించటానికి అలవాటు పడితే రైల్వే స్టేషన్లలో చూస్తూ ఉంటాం, అమాయక గిరిజన యువతులు, గ్రామీణ యువతులు పిల్లవాళ్లకు పాలిస్తూ ఉంటారు. పిల్లవాళ్లకు పాలిస్తూ ఉన్న ఆ దివ్య సుందర రూపాన్ని సమందేవి స్కందద్విపవదన యుగం అని మనం భావించగలిగితే సమందేవి స్కందద్విపవదన పీతం స్తనయుగం తవేదన్న ఖేదం హరతు సతతం ప్రశ్నుతముఖం. ఆ దృశ్యాన్ని చూడకుండా కళ్ళు మూసుకోవడం సాధ్యం కాదు. మన ఎదురుగా రైల్లో, మన ఎదురుగా బస్ స్టాండ్లో, మన ఎదురుగా ఇవి జరుగుతూ ఉన్నప్పుడు నివారించడం మనకు సాధ్యం కాదు. కళ్ళు రెప్పకొట్టకుండా చూడటము సహజంగా జరుగుతూ ఉన్నది. కానీ ఆ సౌందర్యాన్ని ఈ సౌందర్యంతో పోల్చుకోవడం అలవాటైతే సమాజంలో మన కళ్ళ ఎదురుగా అనేక సందర్భాలలో అనేక పరిస్థితులలో మనకు కనిపిస్తూ ఉన్న స్త్రీ మూర్తుల శరీరాలను అమ్మవారి దివ్య సుందర విగ్రహంతో పోల్చుకొని చూడటం జరిగితే వారిని భ్రష్టు పట్టించము, మనము భ్రష్టులము కాము. ఎక్కడ సౌందర్యం ఉన్నా అమ్మవారి సౌందర్యం గుర్తుకు వస్తే, ఎక్కడ ఆకర్షణ ఉన్నా అమ్మవారి ఆకర్షణ గుర్తుకు వస్తే, ఎక్కడ స్త్రీ కనిపించినా అమ్మవారిగా అమ్మగా కనిపించడం సాధ్యమైతే మానవ సమాజంలో పతనం కావటం అనేది ఉండదు. పతనానికి రెండే, ఆడదానిని చూడ అర్ధంపు చూడ బ్రహ్మకైనను పుట్టు రిమ్మ తెగులని. అర్ధం వద్ద కాంత వద్ద ఈ రెండింటి వద్దనే మానవుడు భ్రష్టు పట్టేది. ఈనాడు సమాజంలో ఉన్నత స్థాయికి పోయిన ప్రతివారు వీటిని జయించిన వారే. పతనానికి వెళ్ళిన ప్రతివారు ఇందులో ఏదో ఒకదానికి ఎక్కువ శాతం ఈ రెండింటికి లోబడిన వాళ్లే. కనుక ఆధ్యాత్మిక శాస్త్రాలలో, ఆధ్యాత్మిక వాంగ్మయంలో, ఇలాంటి భక్తి శ్లోకాలలో మనకు దొరికే అమ్మవారి శారీరకమైన సౌందర్య వర్ణనను అవగతం చేసుకుంటే ఏ స్త్రీ కనిపించినా ఈ మూల స్త్రీగా మనం భావిస్తే, ఏ శక్తిని చూసినా ఈ ఆది పరాశక్తిగా మనం భావించగలిగితే మానవుడు ఉత్తీర్ణుడవుతాడు. ఆ ఉత్తీర్ణమయ్యే మార్గంలో మానవులను పయనింపజేయటం కోసమే ఆధ్యాత్మిక వాంగ్మయాలలో కూడా శరీర వర్ణన చేసింది.
ఏ స్త్రీని చూసినా ఆ స్త్రీని చూచాడు కనుకనే, ఏ స్త్రీని చూసినా ఆ స్త్రీగా భావించి పాదాలకు వందనం చేసి పూజ చేశాడు కనుకనే సాక్షాత్తు తన భార్యలో కూడా పరమశివుడి భార్యను మహాకాళిని చూశాడు కనుకనే రామకృష్ణ పరమహంస ఆధునిక సాధనా ప్రపంచంలో అగ్రగణ్యుడిగా కీర్తింపబడుతున్నాడు. సాక్షాత్తు తన భార్యను యవ్వనంలో ఉన్నవాడు యవ్వనంలో ఉన్న తన భార్యను స్త్రీ శక్తిగా, పరాశక్తిగా, కాళిగా